భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరులోని ప్రింటర్ ఎలక్ట్రానిక్ మీడియా ఆధ్వర్యంలో అంబేద్కర్ సెంటర్ నుండి ర్యాలీ నిర్వహించి పోలీస్ స్టేషన్లో అక్రమ కేసులు ఎత్తేయాలని వినతి పత్రం అందించిన మణుగూరు ప్రెస్ క్లబ్ సభ్యులు. జర్నలిస్టులపై అక్రమ కేసులు ఎత్తివేయాలి, నిజాలు వెలుగులోకి తీస్తే కేసులు పెడతారా? ఇది ఎక్కడి న్యాయం? ఖమ్మం జిల్లా కొనిచర్ల గ్రామంలో ఎరువుల కోసం రైతులు పడుతున్న కష్టాన్ని వెలుగులోకి తీస్తున్న ఖమ్మం జిల్లా T news bureau Sambasivarao, cameraman Nagaraju, live technician పై అక్రమంగా నాన్ బెయిలబుల్ కేసులు పెట్టడం ఎంతో అన్యాయమైన చర్య అని, నిజాలు వెలుగులోకి తీసే జర్నలిస్టులకే సంకెళ్లు వేసి జర్నలిస్టుల హక్కును కాలరాయటమేనని, ప్రభుత్వానికి ఇటు ప్రజలకి వారధిగా ఉండే మీడియా ప్రజల సమస్యని ప్రభుత్వాలకి తెలియచేసే పనే జర్నలిజమని, అలా చేసే జర్నలిస్టులపై కేసులు పెట్టడం హేయమైన చర్య అని జనరల్ స్ట్రైకర్ వర్ధిల్లాలి అంటూ నినాదాలు చేస్తూ మణుగూరు అంబేద్కర్ సెంటర్ నుండి ర్యాలీగా బయలుదేరి మణుగూరు పోలీస్ స్టేషన్లో అక్రమ కేసులు ఎత్తేయాలని వినతి పత్రం ఇవ్వడం జరిగినది. ఈ కార్యక్రమంలో టీఎంజేయు, టీజేఎఫ్ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కార్యదర్శి, టీ న్యూస్ రిపోర్టర్ రాపర్తి శ్రీహరితో పాటు ఎలక్ట్రానిక్ మీడియా సభ్యులు వన్నం కృష్ణమోహన్, పొనుగంటి కృష్ణ ప్రసాదు, రవి కిరణ్, శేఖర్, ఉపేందర్, సుధాకర్, రామ్రెడ్డి, పాపారావు, వెంకటేశ్వర్లు, సత్యంబాబు, ప్రింట్ మీడియా సభ్యులు పిండిగ వెంకట్, శ్రీను, కిషోర్, భాష, బాబీ తదితరులు పాల్గొన్నారు.
జర్నలిస్ట్ ఐక్యత వర్ధిల్లాలి. నిజాలు వెలుగు తీసే విలేకరులపై దాడులు చేసి అక్రమ కేసులు పెట్టడం అనేది చాలా హేయమైన చర్య ఇది. నాలుగో స్తంభం, రాష్ట్రంలోనే మనకు కావాల్సిన న్యాయస్థానం నాలుగో స్తంభమైన మీడియాపై అక్రమ కేసులు పెట్టడం అనేది చాలా విచారకరమైనది. జర్నలిస్ట్ అంటే ఒక్కడే కాదు, జర్నలిస్ట్ అంటే ప్రతి ఒక్కరు ప్రజలందరూ ఉంటారు. ప్రజలతో కలిపేవాడు జర్నలిస్ట్ ఉంటాడు. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, దాడులు మహాగా ఖండిస్తాను.
మీడియా మిత్రులందరూ విలేకరులపై జరుగుతున్న దాడుల నిరసనగా ఈ ఆందోళన కార్యక్రమం చేపట్టడం జరిగింది. కొణిజర్ల మండలంలో ఎరువుల కొరత లైవ్ ప్రోగ్రామ్ చేస్తున్న T news reporter, staff reporter పైన కొంతమంది నాయకులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉన్నారు, దాడి చేశారు. నిజంగా అది ప్రజా సమస్య. రైతులు ఎంతో ఇబ్బంది పడుతున్న యూరియా కొరత పైన తన పరిస్థితులను యథాతథంగా వాస్తవాలను చిత్రీకరిస్తూ లైవ్ లో ఇంత అన్యాయం జరుగుతుంది, రైతులకి యూరియా దొరకట్లేదనే నేపథ్యంలో మాట్లాడుతున్న క్రమంలో దాడి చేయడం హేయనీయమైన చర్య. దీన్ని మనం మణుగూరు press print and electronic media తీవ్రంగా ఖండిస్తుంది. అతన్ని ఆటంకపరచడమే కాకుండా విధుల నుంచి అతను దాడులు కూడా చేశారు. అది కూడా దారుణమైన సంఘటన. వాస్తవాలను ప్రతిబింబిస్తూ, వాస్తవాలను చిత్రీకరిస్తూ, వాస్తవాలను సమాజానికి తెలియపరిచే ఛానల్ రిపోర్టర్ల పైన దాడులు చేయడం అనేది ఏమాత్రం సమంజసం కాదు. ఇక ముందు ఎవరైనా సరే ఇలాంటి దాడులు పాల్పడకుండా ఉండాలి. విలేకరులకు ప్రత్యేకించి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి ప్రభుత్వం రక్షణ చర్యలు చేపట్టాలి, చట్టపరమైన చర్యలు చేపట్టాలి. దాడులు పాల్పడిన వారిని వెంటనే తగిన శిక్షలు వేసి కఠినంగా శిక్షించాలని Press Club and Manuguru print and electronic media అందరి తరఫున కోరుతున్నాం. ఐక్యత! ఐక్యత!